తెలంగాణ రాష్ట్ర బంద్, అందులో ఈ Rajanna Sircilla జిల్లా వ్యాప్తంగా జరిగిన బంద్ ఒక ఆరంభం మాత్రమే. ఈ బీసీ 42% రిజర్వేషన్లను ఏ కోర్టులు ఆపజాలవు. ఇవాళటి ఈ రాష్ట్ర వ్యాప్త బంద్ ఏ విధంగా విజయవంతమైందో ఒక్కసారి పాలకులకు కానీ అదేవిధంగా కోర్టులకు కానీ ఇప్పుడు ఈ ప్రభావం తెలియజేయడం జరిగింది. చట్టసభలలో 42% రిజర్వేషన్లు ఈ పార్లమెంట్లో ఆమోదం చేసే బాధ్యత బీజేపీ పార్టీది. బీజేపీ పార్టీ కూడా వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు మద్దతు ప్రకటించి ఎక్కడ కూడా మద్దతు కూడా ఎక్కడ కూడా వాళ్ళు పాల్గొనలేదు. అక్కడ వాళ్ళ దోషి అనేది ఇక్కడ తేలిపోయింది. ఈ రాష్ట్ర బంద్లో భాగంగా దోషి ఎవరు అంటే ఇప్పుడు బీజేపీ అని తేలిపోయింది. ఎక్కడ కూడా పార్టిసిపేట్ కాలేదు. కాబట్టి 42% రిజర్వేషన్లకు ఈరోజు ఈ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ, సిపిఎం పార్టీ, అన్ని దళిత సంఘాలు, ఎంఆర్పిఎస్, అంబేద్కర్ సంఘాలు, మాలమహానాడు, బీసీ సంఘాలు అన్ని కలిపి ఈరోజు పెద్ద ఎత్తున బంద్లో పాల్గొనని బంద్ విజయవంతమైంది. బంద్ విజయవంతం చేసిన మొత్తం అన్ని రకాల వ్యాపార సంస్థలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చిట్ట చివరి వరకు ప్రాణాలు అర్పిస్తాం కానీ రిజర్వేషన్ సాధించుకొని తీరుతామని చెప్పి తెలియజేస్తూ, బీసీలే ప్రతి ఉద్యమాల అగ్రభాగాన్ని ఉన్నారు. తెలంగాణ ఉద్యమాల, నక్సల్ ఉద్యమాల, ప్రతి ఏ సామాజిక ఉద్యమాల అగ్రభాగం ఉన్న జాతి ఏదంటే, కులం ఏదంటే బీసీ. వారి కొరకు 60% ఉన్న బీసీలకు ఈ రోజున 42% రిజర్వేషన్ ఇస్తా అంటే అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమో ఈ బంద్ ద్వారా మేము ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. బంద్లో పాల్గొన్న వాళ్ళకి అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బీసీ.